హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమైన పాండవుల సైన్యం కనిపిస్తోంది. అటు కౌరవ సైన్యం ఉంది, గజ దొంగల ముఠా ఉంది. కానీ ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, అర్జునుడు. అర్జునుడికి తోడున అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, కృష్ణుడి రూపేణా మీ అర్జునుడికి మీరు తోడున్నారు సీఎం జగన్.
ఎవరు సీట్లో వాళ్ళకి వేదిక మీద ఉన్న పెద్దలందరూ మీ అందరూ సిద్ధంగా ఉండాలని ఒక పని ఇచ్చే మనకి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా చేతులు జోడించి నమస్కారం.
మీ బిడ్డ పొత్తులను నమ్ముకోలేదు, జిత్తులను నమ్ముకోలేదు. మీ బిడ్డ ఈనాడు నమ్ముకోలేదు, మీ బిడ్డ ఆంధ్రజ్యోతిని నమ్ముకోలేదు, మీ బిడ్డ TV5 నమ్ముకోలేదు, మీ బిడ్డ దత్తపుత్రుడిని నమ్ముకోలేదు. మీ బిడ్డ నమ్ముకున్నది పైన దేవుడిని, మిమ్మల్ని మాత్రమే మీ బిడ్డ నమ్ముకున్నాడు అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగింది కాబట్టి మీ బిడ్డ తరపున సైనికులుగా మీరే నిలబడండి. నుంచి ఒక స్టార్ క్యాంపెయినర్ బయటికి రండి అని చెప్పి ప్రతి అక్కను ప్రతి చెల్లెమ్మను అడగండి. వెన్నుపోట్లు, పొత్తులు, ఎత్తులు, జిత్తుల పద్మవ్యూహం కనిపిస్తా ఉంది అక్కడ. కానీ పద్మవ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు. ఆ అర్జునుడికి తోడు, ఆ అర్జునుడికి తోడు ప్రజలు, దేవుడి దయ, ఇక్కడ ఉన్న నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెమ్మలందరూ ఇంతమంది కార్యకర్తలు, ఇంతమంది అన్నదమ్ములు, ఇంతమంది తోడు కృష్ణుడి రూపేణ మీ అర్జునుడికి, మీ బిడ్డకు ఇంతటి అండదండలిస్తా ఉన్న పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి కాబట్టి మీ బిడ్డ భయపడడు, మీ బిడ్డ తొనకడు, మీ బిడ్డకు మీ అందరి అండదండలు ఉన్నంత కాలం. ఈ 56 నెలల్లో.